Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఐదు ఓవర్లకు తొమ్మిది బంతులు అని ఆశ్చర్యపోతున్నారా? అయితే ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఐసీసీ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ రాను రాను క్రీడాకారులకు మరియు ప్రేక్షకులకు మరింత ఉత్సాహం రప్పించడానికి కొన్ని కొత్త నియమాలు తీసుకురానుంది. ఐసీసీ మూడు ఫార్మాట్స్లలో మ్యాచ్లను నిర్వహిస్తోంది. మొదటిది టెస్ట్, రెండోది ఓడిఐ, మూడవది టీ ట్వంటీ. ఈ మూడు ఫార్మాట్స్లో ప్రేక్షకులు మరియు క్రికెట్ అభిమానులు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే ఫార్మాట్ టీ ట్వంటీ ఫార్మాట్. ఇప్పుడు ఐసీసీ ఈ టీ ట్వంటీ మ్యాచ్లో మరింత ఉత్సాహం మరియు అభిమానుల్లో మరింత ఉత్తేజం పెంచడానికి మరియు క్రీడాకారుల్లో క్రీడా స్ఫూర్తిని తీసుకువచ్చేందుకు ఇటీవల ఒక కమిటీ వేసి కొన్ని కొత్త నియమాలు రూపొందించింది. ఎంతో రసవత్తంగా జరిగే ఈ టీ ట్వంటీ మ్యాచ్ల్లో వర్షం కారణంగా లేదా మరే ఇతర కారణాల వల్ల అయినా మ్యాచెస్లను కుదించడం వంటివి మనం సర్వసాధారణంగా చూస్తుంటాం. కానీ సగం మ్యాచ్ లేదా వన్ సైడ్ ఇన్నింగ్స్ అయిన తరువాత ఒకవేళ వర్షం పడితే డిఎల్ఎస్ మెథడ్ అప్లై చేసి first batting score and run రేట్ను ఆధారంగా చేసుకుని సెకండ్ బ్యాటింగ్ ఆడేవారికి నిర్ణీత ఓవర్లలో టార్గెట్స్ను ఇస్తున్నారు. ఇదంతా మనకు తెలిసిన విషయమే. ఐసీసీ యొక్క కొత్త రూల్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సర్వసాధారణంగా టీ ట్వంటీ మ్యాచ్లలో బ్యాటింగ్ స్కోర్ పెంచడానికి పవర్ ప్లే అనేది కీలకం. ఈ పవర్ ప్లేలో పరుగులు వరదలుగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు వర్షం ద్వారా ఆగిపోయిన మ్యాచ్ను మరలా ప్రారంభించినప్పుడు పవర్ ప్లే ఎన్ని ఓవర్స్ పెట్టాలి అనేది ఐసీసీకి పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది. I C C new rules D L S method ప్రకారం మ్యాచ్ను ఐదు ఓవర్లకు కుదించినట్లయితే కేవలం పవర్ ప్లే తొమ్మిది బంతులు మాత్రమే అని ఐసీసీ నిర్ణయించింది. అలానే మ్యాచ్ ఆరు ఓవర్లకు కుదించినట్లయితే పవర్ ప్లే పదకొండు బంతులు మాత్రమే. అదేవిధంగా మ్యాచ్ ఏడు ఓవర్లకు కుదించినట్లయితే power play two point one overs మాత్రమే. అదేవిధంగా మ్యాచ్ ఎనిమిది ఓవర్లకు కుదించినట్లయితే పవర్ ప్లే రెండు పాయింట్ రెండు ఓవర్స్ మాత్రమే. అలానే మ్యాచ్ తొమ్మిది ఓవర్లకు కుదించినట్లయితే power play two point four overs మాత్రమే. అదేవిధంగా మ్యాచ్ పది ఓవర్లకు కుదించినట్లయితే పవర్ ప్లే త్రీ ఓవర్స్ మాత్రమే. అలానే మ్యాచ్ పదకొండు ఓవర్లకు కుదించినట్లయితే Power play three point two overs మాత్రమే. అదేవిధంగా మ్యాచ్ పన్నెండు ఓవర్లకు కుదించినట్లయితే power play three point four overs మాత్రమే. అలానే మ్యాచ్ పదమూడు ఓవర్లకు కుదించినట్లయితే power play three point five overs మాత్రమే. అదేవిధంగా మ్యాచ్ పద్నాలుగు ఓవర్లకు కుదించినట్లయితే పవర్ ప్లే నాలుగు పాయింట్ ఒకటి ఓవర్ మాత్రమే. అలానే మ్యాచ్ పదిహేను ఓవర్లకు కుదించినట్లయితే power play four point three overs మాత్రమే. అలానే మ్యాచ్ పదహారు ఓవర్లకు కుదించినట్లయితే పవర్ ప్లే నాలుగు పాయింట్ ఐదు ఓవర్ మాత్రమే. అదేవిధంగా మ్యాచ్ పదిహేడు ఓవర్లకు కుదించినట్లయితే పవర్ ప్లే ఐదు పాయింట్ ఏడు ఓవర్లు మాత్రమే. అలానే మ్యాచ్ పద్దెనిమిది ఓవర్లకు కుదించినట్లయితే పవర్ ప్లే ఐదు పాయింట్ రెండు ఓవర్లు మాత్రమే. అదేవిధంగా మ్యాచ్ పంతొమ్మిది ఓవర్లకు కుదించినట్లయితే పవర్ ప్లే ఐదు పాయింట్ నాలుగు ఓవర్స్ మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is Janu. Thank you for watching this video.